శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. ఒక అద్భుతమైన విషయం. మిగిలిన క్షేత్రాల్లో కానీ, తీర్థాలలో కానీ, గ్రామాల్లో కానీ మంచం మీద లేదా మేడ మీద మరణించినట్లయితే మోక్షం రాదు, నరకం వస్తుంది అని శాస్త్రం చెబుతోంది. దశరథ మహారాజు అయోధ్య నగరంలో మేడ మీద మంచం మీద మరణించినందువలన మోక్షాన్ని పొందలేదు ముందు, తర్వాత నరకాన్ని పొంది అటు తర్వాత స్వర్గానికి వెళ్ళాడు అని వర్ణించారు. అయితే కాశీ విషయంలో పద్మపురాణంలో భూమౌ జలే అంతరిక్షేవా యత్ర క్వాపి మృతో ద్విజః బ్రహ్మైకత్వం అవాప్నోతి కాశీ శక్తి రూపోషిత అని ఉంది. దానివలన భూమి యందు కానీ, నీళ్ళల్లో కానీ, అంతరిక్షంలో కానీ, అంటే మేడ మీద కానీ మరణించిన వారికి కూడా మోక్షమే వస్తుంది.